Welcome to S99TV News. రేవంత్ రెడ్డి పారిశ్రామిక వాడల భూములను 3 కోట్లకు అమ్మి వెనుక నుండి 30 కోట్లు తీసుకోవాలని పథకం పన్నాడు. బాలానగర్ ప్రాంతంలో గజం భూమి 1.50 లక్ష ధర పలుకుతుంది. కానీ మార్కెట్ రేట్ రిజిస్ట్రేషన్ వాల్యూ 10,000 ఉంది. అందులో 30% అంటే 3,000 కడితే చాలు భూములను ఇచ్చేస్తామని ఈ ప్రభుత్వం అంటుంది. అంటే ముందు నుండి ప్రభుత్వానికి కొద్దిగా ఇచ్చి వెనుక నుండి తీసుకోవాలని రేవంత్ రెడ్డి ప్లాన్ వేశాడు.
బాలనగర్ ప్రాంతంలో ఇవాళ గజం 1,50,000 రూపాయలు తక్కువలో తక్కువ ఉంటుంది. కానీ ఇవాళ అక్కడ రేవంత్ రెడ్డి అక్కడ ఉన్న ఒక పారిశ్రామికవేత్తకి దాన్ని కేవలం మార్కెట్ రేటు రిజిస్ట్రేషన్ వాల్యూ 10,000 ఉంది, అందులో మీరు 30% కడితే చాలు ప్రభుత్వానికి, అంటే 3,000 కడితే చాలు, అది మీకు ఇచ్చేస్తా అని చెప్పి ఈ పాలసీ, ఈ హిల్ట్ పాలసీ లక్ష్యం. హిల్ట్ పాలసీ అంటే ఏంటంటే బాలనగర్లో ఉన్న భూమి వీళ్ళ పాలసీ ప్రకారం రిజిస్ట్రేషన్ వాల్యూ వాళ్ళు అక్కడ ఎంత ఉందో తీసుకొని ఆ రిజిస్ట్రేషన్ వాల్యూకు దాంట్లో 30% మీరు మాకు కట్టండి, అది మీకు సొంతం ఇచ్చేస్తా. ఇక ఆ తర్వాత మీరు అక్కడ మాల్స్ కట్టుకోండి, షాపింగ్ మాల్స్ కట్టుకోండి, లేదా అపార్ట్మెంట్స్ కట్టుకోండి, అమ్ముకోండి, మాకు దాని వెనకాల మిగతాది మాకు ఇవ్వండి. ప్రభుత్వానికి కట్టేది 3 కోట్లు అయితే ఎకరానికి వీళ్ళ అనుయాయులకు, వీళ్ళ అన్నదమ్ములకు, వీళ్ళ బంధుమిత్రులకు ఇచ్చేది 30 కోట్లు.